ఫ్రెండ్స్, వరంగల్లోని హన్మకొండలోని 1000 స్తంభాల గుడికి నేను వచ్చాను. చూడండి. హలో, హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సునీల్ ప్రసాద్, నా ఛానల్ పేరు Sunil manu world. అవునండి, ఈరోజు నేను హనుమకొండలోని 1000 స్తంభాల గుడి చూడడం కోసం నేను వచ్చాను. ఇక్కడ హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే దారిలో హనుమకొండలో ఈ యొక్క దేవాలయము నిర్మించబడింది. దీనికి రావాలంటే గిన హన్మకొండలో జంక్షన్ లేదు కాబట్టి, రైల్వే స్టేషన్ లేదు కాబట్టి వరంగల్ కానీ లేకపోతే కాజీపేట కానీ దిగి వస్తే వరంగల్ నుంచి అయితే 8 కిలోమీటర్లు, కాజీపేట నుంచి అయితే 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఫ్రెండ్స్, ఈ యొక్క 1000 స్తంభాల గుడి యొక్క చరిత్రను మనం తెలుసుకుందాము. ఈ యొక్క 1000 స్తంభాల యొక్క గుడి యొక్క నిర్మాణాన్ని కాకతీయుల కాలంలో నిర్మించబడింది. చోళుల ఆ యొక్క దాని ప్రకారము నిర్మించబడింది. కాకతీయ వంశస్థుడైనటువంటి రుద్రదేవుడు ఈ యొక్క 1000 స్తంభాల గుడిని నిర్మించడం జరిగింది. 1167వ సంవత్సరం నుండి 1324 సంవత్సరాల మధ్య దీనిని అది నిర్మించారు. ప్లస్ అంతవరకు పరిపాలించారు కాకతీయులు. 1100 నుంచి అంతవరకు నిర్మించారు జరిగిందని చెప్పేసి చరిత్రకారులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసే ఇక్కడ పెద్ద ఈ యొక్క బావి ఉంది కదా, చెరువు. అప్పట్లో కాకతీయుల కాలంలో ఈ చెరువు నుంటే ఆ యొక్క ప్రాంతం హనుమకొండ ప్రాంతానికంతా నీళ్లు సరఫరా అయ్యేవి అని చెప్తున్నారు. ఇప్పుడు కూడా చూస్తే చాలా భాగం నీళ్ళుండా నీళ్ళతో ఉన్నాయి. తాబేళ్ళు చాలా ఆడుకుంటున్నాయి, చాలా తాబేళ్ళు దీంట్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, నిజంగా ఈ యొక్క 1000 స్తంభాల గుడి ఎంతో చారిత్రాత్మకంగా కలిగి ఉన్నది. ఇక్కడ త్రికూట ఆలయం అంటారు. త్రికూట, కూటము అంటే సమూహం, 3 కూటాలతో ఉన్నటువంటి సమూహంతో నిర్మించబడినటువంటి ఆలయము. ఇందులో ప్రధాన దైవము వచ్చేసి శివుడు, తర్వాత విష్ణువు మరియు సూర్యుడు. ఈ ముగ్గురు కలిపి త్రికూట ఆలయం అని పిలుస్తారు. దీనికి ఎంతో చరిత్ర ఉంది. 11వ శతాబ్దంలో ఆ యొక్క రుద్రదేవుడు నిర్మించాడు. తర్వాత రుద్రదేవుని తర్వాత కుమారుడు గణపతి దేవుడు అయితేనేమి, తర్వాత ఆయన కూతురు రుద్రమదేవి అయితేనేమి, వీళ్ళందరూ పరిపాలించడం జరిగింది.
నిజంగా ఎంతో అద్భుతమైన శిలా నైపుణ్యంతో ఈ యొక్క ప్రాంతం నిర్మించబడింది. మనం చూస్తున్నాం కదా, అది విష్ణు ఆలయము. ఆ విష్ణు ఆలయం దానికి ఎదురుగానే, విష్ణు ఆలయానికి ఎదురుగా నంది ఉండడము విశేషం. మామూలు అయితే శివుని ఆలయానికి ఇక్కడ ఉంది, దాని పక్కనే ఎదురుగానే ఆ మనకు కనిపించేది ఆ యొక్క 1000 స్తంభాల గుడి. నిజంగా ఎంతో చక్కగా ఆ యొక్క శిల్ప కళాకారులు వాళ్ళ యొక్క నైపుణ్యతకు నిదర్శనము 1000 స్తంభాల గుడి. చూడండి, ఇక్కడ ఎంతో నిర్మాణం. అక్కడ ఏనుగునైతేనేమి, అటు సైడ్ వచ్చేసి ఒక ఇచ్చారు, చాలా నిర్మించారు. దేవాలయం లోపలి వరకు కొద్ది వరకు పోయినాము. అక్కడ లోపల వీడియో తీయొద్దు అన్నారు కాబట్టి దేవాలయం లోపల వీడియో తీయలేకపోయినాను. బయట నుంచి మాత్రమే ఈ యొక్క వీడియో నేను తీయగలిగాను. ఆలయంలో ప్రవేశించినా అక్కడ వీడియో తీసుకోవడానికి అవకాశం లేదని అన్నారు కాబట్టి అంతవరకు. ఇది విష్ణు ఆలయం అయితేనేమి, మెయిన్ శివుని ఆలయము. ఇక్కడ శివుడు ప్రధానంగా దైవం కొలబడుతుంది. అదేవిధంగా విష్ణువు కూడా ఉన్నాడు. అక్కడే సూర్య దేవాలయం, మూడు కలిపి ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా 1000 స్తంభాల గుడి యొక్క చుట్టూ ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతం. అది చూడండి, ఆ కాలంలో కాకతీయుల శిల్పకళా నైపుణ్యానికి ప్రతీకగా 1000 స్తంభాలు లోపల ఉన్నాయి. కానీ కాలగమనంలో కొన్ని స్తంభాలు అయితేనేమి, మధ్యలో ఉండే విగ్రహాలు అయితేనేమి కొల్లగొట్టబడ్డాయి. వాటిని నాశనం చేయడం జరిగింది. దేవాలయంలోనికి మనం వెళ్తున్నాము, కానీ దేవాలయంకి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క మెట్టు చాలా ఎత్తుగా ఉంటుంది. దేవాలయంలోకి వెళ్తున్నాము, దేవాలయంలో అయితే ఏమి విగ్రహాలు అయితే ఏమీ లేవు. కానీ అక్కడ మధ్యలో ఉండేదేమో. కానీ తుగ్లకుల పరిపాలన వచ్చిన తర్వాత తుగ్లకులు దక్కన్ ప్రాంతం మీదకి దండయాత్ర చేసినప్పుడు విగ్రహాలను పడగొట్టడం అయితేనేమి, విగ్రహాలను నరికివేయడం అయితే జరిగిన తర్వాత అవన్నీ అక్కడ ఒక మూలగా పేర్చడం కూడా జరిగింది. చూడండి, ఇది మనం చెబుతున్నటువంటి 1000 స్తంభాల గుడి. చుట్టూ 4 ద్వారాలు ఉన్నాయి. ఎంతో వైభవంగా ఒకప్పుడు తులతూగినటువంటి ఓరుగల్లు కోట అంటాం, కాకతీయుల సామ్రాజ్యం ఓరుగల్ల కోట, వరంగల్ కోట అంటారు కదా, దాన్ని పరిపాలించారు. ఆ యొక్క రుద్రదేవుడే 1000 స్తంభాల గుడిని కట్టించడం జరిగింది. నిజంగా ఆ యొక్క శిల్ప సౌందర్యం అయితేనేమి, చక్కని నైపుణ్యానికి తార్కాణం వాళ్ళందరూ. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకవేళ వెళ్తే తప్పకుండా 1000 స్తంభాల గుడిని దర్శించండి. ఇంకోటి ఏంటంటే, ఇది హనుమకొండలో ఊరి నడి బొడ్డున కట్టబడింది, ఎక్కడో దూరం లేదు. బస్ స్టాండ్ నుంచి ఆటో ఎక్కినా కానీ అక్కడ తీసుకొచ్చేస్తారు. ఊరి నడిబొడ్డునే ఉంది.
కాబట్టి చూడండి, ఎంతోమంది సందర్శకులు ఈ యొక్క దేవాలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఇక చక్కని ఫోటోలు కూడా దిగుతూ ఉంటారు. కానీ ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు అయినా కానీ శిల్ప సంపద ఉట్టి పడుతూనే ఉంది. అక్కడ ఉండేటువంటి ఆ స్తంభాలే 1000 స్తంభాలు. నిజంగా దేవాలయం చుట్టూ, దేవాలయం లోపలైతే కనుంచి చూస్తే మళ్ళీ విష్ణు దేవాలయం, శివుని దేవాలయం కనిపిస్తుంది మనకు. చక్కటి పరిసర ప్రాంతాలు ఎన్నో ఎకరాలతో కట్టారు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నామే, ఇది ఆలయం బయటకు వచ్చేసాము. ఆ ఎదురుగా అక్కడ వచ్చేసి మనకు దేవాలయం యొక్క వ్యూ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా వచ్చినప్పుడు అక్కడ నంది ఉంది, అక్కడ 1000 స్తంభాలు కూడా ఉంది. ఈసారి మీరు వెళ్తే గిన ఖచ్చితంగా దర్శించండి. Thank you. నా యొక్క వీడియో చూసినందుకు thank you very much. Hi, thank you friends.